Praise the Lord. ప్రభైన యేసుక్రీస్తు నామమున ఈ కార్యక్రమమును వీక్షిస్తున్న మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. Vision QT Fellowship వారి యేసుతో ఏకాంత సమయం ఈ క్వైట్ టైం కార్యక్రమమునకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. దేవుని వాక్యాన్ని ప్రతిరోజు ధ్యానించినట్లు దేవుడు మనకు అనుగ్రహిస్తున్నటువంటి సమయాన్ని బట్టి ప్రభుకు వందనాలు తెలియజేస్తున్నాను. మనం యెహోషువ గ్రంథం నుండి దేవుని వాక్యాన్ని ధ్యానం చేస్తున్నాం. ఈరోజు మన ధ్యానం కొరకై ఏర్పాటు లేఖన భాగము యెహోషువ గ్రంథము 6వ అధ్యాయం 8వ వచనం నుండి 27వ వచనం వరకు. ముందుగా ఈ భాగంలో మనం 12 నుండి 15వ వచనం వరకు చదువుకుందాం. ఉదయమున యెహోషువ లేవగా యాజకులు యెహోవా మందసమును ఎత్తుకొని మోసిరి. ఏడుగురు యాజకులు పొట్టేలు కొమ్ము బూరలను 7 పట్టుకొని నిలవక యెహోవా మందసమునకు ముందుగా నడుచుచు బూరలు ఊదుచు వచ్చిరి. యోధులు వారికి ముందుగా నడిచిరి. దండు వెనుకటి భాగము యెహోవా మందసం వెంబడి వచ్చెను. యాజకులు వెళ్ళుచు బూరలు ఊదుచు వచ్చిరి. అట్ల రెండవ దినమున వారొక మారు పట్టణం చుట్టూ తిరిగి పాలెమునకు మరలా వచ్చిరి. 6 దినములు వారు అలాగు చేయుచు వచ్చిరి. ఏడవ దినమున వారు ఉదయమున చీకటితోనే లేచి 7 మార్లు ఆ ప్రకారంగానే పట్టణం చుట్టూ తిరిగిరి. ఆ దినమున మాత్రమే వారు 7 మార్లు పట్టణం చుట్టూ తిరిగిరి. ఈనాటి లేఖన భాగం ఆధారంగా మనం ఏర్పాటు చేసుకున్న అంశం ఏదనగా యెరికో గోడలు కూలిపోవుట, the walls of Jericho fall. నేటి వాక్య భాగం యొక్క సారాంశాన్ని మనం గమనించినట్లయితే దేవుని ఆజ్ఞ ప్రకారం ఇశ్రాయేలు యెరికో పట్టణాన్ని చుట్టుముట్టారు. దేవుడు వారికి ఇచ్చినటువంటి సూచన ప్రకారంగా వారు ఆ పట్టణం చుట్టూ వారు తిరిగినట్లుగా లేఖనంలో మనం చూస్తాం. ఏడవ రోజున 7 సార్లు వారు నగరం చుట్టూ తిరిగిన తర్వాత యెహోషువ వారికి 3 పనులు చేయమని ఆజ్ఞాపించాడు. మొదటిగా, దేవుడు యెరికోను తమకు అప్పగించాడని బిగ్గరగా కేకలు వేయాలి. రెండవది, వారు యెరికోను మరియు దానిలోని ప్రతి దానిని నాశనం చేయాలి. మూడవది, వారు రాహాబును మరియు ఆమె కుటుంబాన్ని రక్షించాలి, వారిని విడిచిపెట్టాలి. ఇశ్రాయేలు ప్రజలు కేకలు వేయగా దేవుడు యెరికో కోట గోడల్ని పడగొట్టాడు. ఇశ్రాయేలు వాగ్దానం చేసినట్లుగా రాహాబు కుటుంబాన్ని విడిచిపెట్టారు మరియు యెరికో నగరము తుడిచిపెట్టుకుపోయింది. యెరికో పూర్తిగా శిథిలావస్థలోకి వెళ్ళింది. యెహోషువ యొక్క కీర్తి దేశమంతటా వ్యాపించినట్లుగా ఈనాటి లేఖన భాగంలో మనం చదువుతూ ఉంటాం.
ఇందులో దేవుడు ఏమై ఉన్నాడు అని మనం గమనించినట్లయితే 17వ వచనము అలాగే 22 నుంచి 25 వచనాల్లో దేవుడు ఎవరైతే విశ్వాసంతో తన దగ్గరికి వస్తారో వారిని తప్పకుండా రక్షిస్తాడు. దేవుణ్ణి ఎన్నుకున్నటువంటి రాహాబు బహుశా దేవునికి వ్యతిరేకంగా తిరుగుబాటు చేస్తున్న నగరంలో నివసించడానికి చాలా కష్టపడి ఉండవచ్చు. కానీ ఆమె దేవుని యందు విశ్వాసం ఉంచింది కాబట్టి దేవుడు ఆమె విశ్వాసాన్ని చూసి ఆమెను రక్షించాడు. ఆమెను యెరికో నాశనమైపోయినటువంటి ఆ సమయంలో ఆమె కుటుంబం రక్షణ పొందినట్లుగా దేవుడు కృప చూపి ఉన్నాడు. దేవుణ్ణి గుర్తించనటువంటి ప్రపంచంలో విశ్వాసంతో జీవించడము మనకు కష్టంగా అనిపించవచ్చు. కానీ మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, మనం ఆయనపై ఆధారపడ్డప్పుడు ఆయన ఖచ్చితంగా మనల్ని కాపాడుతాడు. మన జీవితాల్లో మనకు విశ్రాంతిని, నెమ్మదిని ప్రభు మనకిస్తాడనేది ఈ వాక్యం మనకు తెలియజేస్తుంది. ఇందులో మనం నేర్చుకునే పాఠాన్ని మనం గమనించినట్లయితే 17వ వచనంలో, 22వ వచనంలో ఇద్దరు వేగుల వారికి తమ ప్రమాణాల్ని గౌరవించమని యెహోషువ ఆదేశించాడు. ఏ మాట అయితే వారు రాహాబుకు ఇచ్చారో దాన్ని నిలబెట్టుకోనమని యెహోషువ వారికి తెలియజేసినట్లుగా ఈ లేఖనంలో మనం చదువుతాం. అన్యజాతి స్త్రీకి వారు వాగ్దానం చేసినప్పటికీ యెహోషువ దాన్ని తేలికగా తీసుకోలేదు. వారు తమ ప్రమాణాల్ని నెరవేర్చేలాగా ఆయన చూసినట్లుగా ఈనాటి వాక్యం తెలియజేస్తుంది. ఇశ్రాయేలు గొప్ప నగరమైన యెరికోను ఓడించగలిగిన విశ్వాసం కంటే ఒక వ్యక్తికి ఇచ్చినటువంటి ప్రమాణాన్ని నిలబెట్టుకోవడంలో వారి యొక్క విశ్వసనీయత తక్కువ విలువైంది కాదు అని మనం గుర్తించాలి. వారు రాహాబుకి ఇచ్చినటువంటి మాటను నిలబెట్టుకోవడము ఒక గొప్ప పనిని వారు నెరవేర్చినటువంటి వారుగా ఉన్నట్లు లేఖనం మనకు జ్ఞాపకం చేస్తుంది. కాబట్టి దీన్ని బట్టి మనం గ్రహించాల్సినటువంటి సత్యం ఏంటంటే, మనకు కొన్ని బాధ్యతలు చాలా చిన్నవిగా అనిపించినందున వాటిని మనం వాయిదా వేయకూడదు, వాటిని మనం చేయడము విస్మరించకూడదు అనేది నేటి వాక్య భాగం మనకు జ్ఞాపకం చేస్తుంది. దేవుడు మనకు అప్పగించినటువంటి ఏ చిన్న పనైనా, ఏ చిన్న బాధ్యత అయినా మనము వాటిని సంపూర్తిగా చేయడానికి ఇష్టపడాలి. ముందుగా మనం చిన్న చిన్న విషయాల్లో నమ్మకంగా ఉన్నట్లయితే దేవుని కొరకు మనం గొప్ప కార్యాలని చేయగలుగుతామనేది దేవుడు మనకు ఈ వాక్యాన్ని బట్టి జ్ఞాపకం చేస్తున్నాడు. ఇశ్రాయేలు ప్రజలు దేవుని సూచనను బట్టి యెరికో చుట్టూ తిరిగి యెరికో కోట గోడలు కూలేటట్లుగా వారు దేవుని యందు విశ్వాసం ఉంచారు. అలాగే రాహాబుకి ఇచ్చినటువంటి మాటను వారు నిలుపుకున్నట్లుగా, వాగ్దానాన్ని, వారి ప్రమాణాన్ని వారు నెరవేర్చినట్లుగా నేటి లేఖన భాగం మనకు జ్ఞాపకం చేస్తుంది. కాబట్టి మన జీవితంలో మనం ఏ పరిస్థితుల్లోనైనా ముందుకు సాగాలంటే దేవుని సూచనను బట్టి మనం సాగిపోతూ ఉండాలి. అలాగే మనం దేవుడు పట్ల మనం విశ్వాసం కలిగి మనం ఎవరికైనా ఒక మాట, మనం ఒక ప్రమాణాన్ని ఇచ్చామంటే దాన్ని నిలబెట్టుకోవాలనేది దేవుడు మనకు ఈ లేఖన భాగాన్ని బట్టి జ్ఞాపకం చేస్తున్నాడు. సో మన అనుదిన జీవితంలో మనం ఏ రీతిగా దేవుని యందు విశ్వాసం ఉంచుతున్నామో, ఏ రీతిగా మనం ఇచ్చిన మాటను నిలబెట్టుకుంటున్నామో మనం ప్రతిరోజు పరీక్షించుకుంటూ దేవుని యందు విశ్వాసం ఉంచడం మానకుండా దేవుని కృపలో మనం ముందుకు సాగుతూ మన మాటను, మనం వాగ్దానాన్ని, ప్రమాణాన్ని నిలబెట్టుకొని ముందుకు సాగేవారుగా ఉన్నట్లు దేవుడు మనకు సహాయం చేయలాగున దేవునికి మనం ప్రార్థన చేద్దాం. ప్రియమైన మా పరలోకపు దేవ, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. మీ యొక్క పవిత్ర వాక్యంతో మా హృదయాన్ని, మా జీవితాన్ని పరిశుభ్రపరచండి. మీకు ఇష్టమైనటువంటి వారిగా మమ్మల్ని నడిపించండి. నువ్వు గొప్ప కార్యాలు చేసే దేవుడు అని నీ యందు నమ్మకం ఉంచుటకు ప్రభా, నీ పట్ల మేము యథార్థంగా జీవించడానికి, మేము ఇచ్చిన మాటను ప్రభా నిలుపుకొనుటకు మాకు సహాయం చేయండి. నీ కృప మాకు ఎల్లప్పుడూ అందించమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రియులారా, మీరు సమయం తీసుకొని ఈ యొక్క వాక్య ధ్యానం విన్నందుకై మీకు ప్రత్యేక వందనాలు. ప్రతిరోజు మీకు అందించబడుతున్న ఈ అనుదిన ధ్యానాలు, డైలీ రిఫ్లెక్షన్స్ మీకు మేలుకరంగా ఉన్నట్లయితే, ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే మీ యొక్క అనుభవాలను మాతో పంచుకోవాలని కోరుతున్నాను. ప్రభు కృప మనందరికీ ఎల్లప్పుడూ తోడయుండి కాపాడునుగాక. ఆమేన్.